మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
సర్వసాధారణంగా మనందరికీ ఇతరుల గురించి కుతూహలం ఉంటుంది. తోటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు లాంటి అనేక అనవసర విషయాల మీద దృష్టి పెడతాం. ఆ అంశాల్లో ఉన్న కుతూహలం నిజంగా అవసరమైన విషయాల్లో ఉండదు. ముఖ్యంగా మన గురించి మనం తెలుసుకోవాలనుకోం. ఆధ్యాత్మికంగా ఎదిగి ఔన్నత్యం సంపాదించుకోవాలని అనుకోం. సాయిబాబా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే ఈ రకమైన వైఖరిని పూర్తిగా ఖండించారు. ఎవరికి వారు నేను ఎవరిని, నేను ఈ లోకంలోకి ఎందుకు వచ్చాను, ఏం చేయాలి, ఏం చేస్తే జీవితం సార్థకమవుతుంది అని ఆలోచించి ఎప్పటికప్పుడు మన నడవడిక తీర్చిదిద్దుకుంటూ ఆదర్శప్రాయంగా జీవించాలని షిరిడీ సాయిబాబా సామాన్యులా జీవించి అసామాన్య గుణాలను ప్రబోధించారు. ఇది వినడానికి చూడ్డానికి ఎంతో మామూలు అంశంలా కనిపిస్తుంది, కానీ ఇందులో ఎంతో లోతైన భావం ఉంది. మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో తెలుస్తుంది. తోటి వారికి సంబంధించిన అనవసరమైన ఆసక్తి తగ్గుతుంది. అన్నిటికీ మించి నేను, నా అనే స్వార్థ చింతన, అహంభావం తొలగిపోతాయి. సాయిబాబా ఇంకో విషయం కూడా స్పష్టంగా చెప్పారు. నన్ను వెతుకుతూ భక్తులు ఎక్కడికి పోనవసరం లేదు. ఈ ప్రపంచంలోని సకల జీవజాలంలో, వస్తువుల్లో అన్నింటిలో ఉన్నాను. ప్రతి జీవిలో చైతన్యం ఉంటుంది. ఆ చైతన్యమే భగవంతుడు అని గుర్తించండి. దేవుని కోసం అన్వేషణ మాని మనం ఏం చేసినా అది భగవంతునికి తెలుస్తుందని గుర్తుంచుకోవాలి అని తెలియజేశారు.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత.
తోటి వారిని ఏదో విధంగా బాధ పెడుతూ హింసిస్తూ దేవునికి పూజలు చేసినా ఫలితం ఉండదు. మంచి పనులు చేయడం ద్వారానే దేవునికి దగ్గర అవ్వాలని హితబోధ చేశారు సాయిబాబా.
నిరాశలో గాని, నిస్తేజములో గాని, ఓటమిలో గాని, ఒడిదుడుకులలో గాని,
మానవ సేవే మాధవ సేవ అని ఎన్నోసార్లు గుర్తు చేశారు. తోటివారిని విసిగించేవారు, బాధించేవారు పాపపు రాశుల్ని పెంచుకుంటారని, ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదని, తాము కష్టపడైనా ఇతరులకు మేలు చేసేవారు జీవితాన్ని సార్థకం చేసుకుంటారని స్పష్టం చేశారు సాయిబాబా.
సాయి నీకు తెలుసు నా అంతరంగము,
సాయి నీకు తెలుసు నా అంతరంగము,
విడదీయలేనిదయ్య మన బంధము.
విడదీయలేనిదయ్య మన బంధము.
సాయి నీకు తెలుసు నా అంతరంగము.
సాయి నీకు తెలుసు నా అంతరంగము, విడదీయలే.